New year సందర్భంగా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి ఇచ్చిన ఓన్లీ లేడీస్ పార్టీ మంటలు రేపుతోంది. 31st night only ladies పార్టీపై విహెచ్పి, బీజేపీ, జేసీ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. తెలుగు సంస్కృతి సంప్రదాయాలని జేసీ మంటగలుపుతున్నారని బీజేపీ, విహెచ్పి విమర్శిస్తుంటే జేసీ కౌంటర్ అటాక్ చేస్తూ హాట్ కామెంట్స్ చేశారు. దీంతో ఇష్యూ పొలిటికల్ టర్న్ తీసుకుని కాకరేపుతోంది. న్యూ ఇయర్ సందర్భంగా డిసెంబర్ 31 రాత్రి తాడిపత్రిలో పార్టీ ఏర్పాటు చేశారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఈ కార్యక్రమానికి కేవలం మహిళల్ని మాత్రమే ఆహ్వానించారు. దీనిపై విమర్శలు రేగాయి. ఈ సెలబ్రేషన్స్ ని వ్యతిరేకిస్తూ నటి మాధవీలత సోషల్ మీడియా పోస్టులు పెట్టారంటూ జేసీ టీం ఫైర్ అయింది. అలాగే బీజేపీ మహిళా నేత యామిని కూడా ఘాటుగా రియాక్ట్ అయ్యారు. ఓన్లీ లేడీస్ ఈవెంట్ల పేరుతో జేసీ తెలుగు సంప్రదాయాలని మంట కలుపుతున్నారని ఫైర్ అయ్యారు బీజేపీ నేత యామిని. ఇలాంటి వాళ్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మరోవైపు నటి మాధవీలత కూడా జేసీ పార్టీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి సంస్కృతి మంచిది కాదన్నారామె. న్యూ ఇయర్ పార్టీపై కామెంట్స్ చేసిన వారికి కౌంటర్ ఇచ్చారు జేసీ ప్రభాకర్ రెడ్డి. మహిళల్ని కించపరిచేలా మాధవీలత సోషల్ మీడియా పోస్టులు పెట్టారంటూ ఫైర్ అయ్యారు. బీజేపీ నేత యామినిపై కూడా ఘాటు విమర్శలు చేశారు జేసీ. మీడియాలో కవరేజ్ కోసమే కామెంట్స్ చేస్తున్నారని, వారికి ఏమీ పని పాట లేదన్నారు.
బతుకు తెరువు కోసం ఏదో పడతారు, పాటు పడతారు పాపం. అలాంటి దాంతో మా ఊరు మహిళలని మీరు చెప్పిస్తారా? మీకేం లేదా నీతి నియమం లేదా? ఎందుకు లేదు? థర్డ్ జెండర్ అంటారు, థర్డ్ జెండర్ అంటే వాళ్ళకన్నా తగ్గు నా కొడుకులు మీరు. పోయి బస్సు కలిసారు, ఏమైంది? నేను కంప్లైంట్ కూడా చేయను అని చెప్తారు. ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు, మీ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలబెట్టినారు, అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? 300 పోతేనే ఆ పోతే ఏడ్సలే, దీనికి ఎడతానా నేనా? అదే కొంచెం అనకూడదు నేను, తప్పు, వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు, నాకు తెలియదు ఇంక తగ్గు మాట. I don't want insult third gender, I give lot of respect to them.
JC ఎందుకింత ఘాటుగా రియాక్ట్ అయ్యారు? న్యూ ఇయర్ పార్టీపై విహెచ్పి, బీజేపీ మహిళా నేతలేమన్నారు? ఇప్పుడు చూద్దాం.
తాడిపత్రి నియోజకవర్గంలో అక్కడ జేసీ అస్మిత్ గారు ఎమ్మెల్యే లాగా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో కేవలం మహిళలకి మాత్రమే ఈ రోజున రాత్రి 7 గంటల నుంచి 12 గంటల వరకు ఎంజాయ్ చేయడం కోసం అని చెప్పని ప్రత్యేకంగా డిస్కోలతో అలాగే పానీపూరీల కోసము అంత ఏర్పాట్లు చేస్తూ మహిళలు న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పని ఒక పిలుపునివ్వడం జరిగింది. అడిగిన వారిని అంటే ఇదేంటి, ఇది మన కల్చర్ కాదు కదా, అసలు సుప్రీంకోర్టు ఆర్డర్లు ఉన్నాయి కదా, లేట్ నైట్ ఇట్లాంటివి కార్యక్రమాలు ఎక్కువగా శబ్దంతో వచ్చేవి చేయకూడదు అని చెప్పనని అడిగితే వారిపైన జేసీ దివాకర్ రెడ్డి గారు వీళ్ళంతా కూడా దౌర్జన్యంతో మాట్లాడడం జరుగుతుంది. నేను ఒకటి ప్రశ్నిస్తున్నాను, ఎంజాయ్ చేయమని అడుగుతున్నారు అంటే ఆడపిల్లలు, పెళ్లిగాని ఆడపిల్లల యొక్క మాన ప్రాణాలను పెళ్ళైనటువంటి ఆడవారి కాపురాల్లో చిచ్చు పెట్టడం కోసమని ఇటువంటి మహిళలకి ప్రత్యేకమైన పార్టీలు ఏర్పాటు చేస్తున్నారా? ఎవరైనా హిందూ సమాజం అడుగుతుందా? మహిళా సమాజం ప్రత్యేకించి అడిగిందా, బాబు మా కోసము ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయండి, అది కూడా అర్ధరాత్రి ఇలా?
సో ఈ 31st night ఏదైతే తాడిపత్రిలో జేసీ పార్క్ దగ్గర, ఇది పెన్నా నది ఒడ్డున ఉంటుందన్నమాట. సో అది వెరీ వెరీ సెన్సిటివ్ ఏరియా. అక్కడ ఏంటంటే కొంచెం పనికిమాలినటువంటి వ్యక్తులు ఏదైతే గాంజా చాలా ఎక్కువగా తీసుకునేటటువంటి ప్రదేశము. అక్కడ ఈ మహిళల కోసం న్యూ ఇయర్ నైట్. సో దయచేసి నేను మహిళలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు రాత్రి 1 గంట వరకు అక్కడ మీరు న్యూ ఇయర్ సంబరాలు చేసుకొని తిరిగి మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళే ప్రక్రియలో మీరు వాడేటటువంటి ట్రాన్స్పోర్ట్ టూ వీలర్ అవ్వచ్చు, ఆటో అవ్వచ్చు, కార్ అవ్వచ్చు, లేక ఏదైనా అవ్వచ్చు, దారి మధ్య మార్గంలో ఏమన్నా జరిగితే ఎవరు మీ సెక్యూరిటీకి రక్షణ కల్పిస్తారు? ఏం జరుగుతుంది అక్కడ? సో కాబట్టి ఈ మహిళల సేఫ్టీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏదన్నా ఒక మంచి సమాజంలోనో, ఒక కమ్యూనిటీ హాల్లోనో, బాగా సెక్యూర్డ్ ఏరియాలోనో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటే నేను తప్పుపట్టేదాన్ని కాదు. కానీ ఎక్కడైతే ఈ డేంజరస్ జోన్ ఏదైతే ఉందో, బాగా ఇలాంటి గాంజాలు ఎక్కువగా తీసుకునే ఒక యువత ఎవరైతే ఉన్నారో, ఒక పోకిరి బ్యాచ్లు బాగా ఉండేది. అది కూడా 31st night అక్కడ చాలా చాలా హంగామా, తాగుతారు, గాంజా కొడతారు, ఇంకేమైనా మత్తులో మళ్ళీ మహిళల మీద ఏదన్నా పొరపాటుగా జరిగితే మీ జీవితానికి ఎవరు సంరక్షకులు?